అసలు నువ్వెవరు? ఈ డైరీ నీ చేతికెలా వచ్చింది? మా అక్కకి నీకు సంబంధమేంటి? ఈ డైరీలో చివరి పేజీస్ ఎందుకు చింపేశావు? చెప్పు, చెప్పు, నిజం చెప్పు, ఎవరు నువ్వు?
నా పేరు సీను. మామూలుగా నేను చాలా రఫ్. మాది ధూల్పేట్.
మీ పుణ్యమా అంటూ ఏ కష్టం లేకుండా ఎంత సుఖపడుతున్నానో.
దేనికిరా?
అదే అన్నయ్య, ఎంచక్క కస్టమర్లు రారు, కాఫీలు పెట్టడం, కప్పులు కడగడం, ఈ చాకిరీ ఏముండదు. ఎంత హ్యాపీనో.
ఏంట్రా నకరాలు చేస్తున్నావు? పగ్గిలిపోద్ది. ముందు టీ కొట్టు.
అయ్యో, మీకు కూడా పోయకపోతే ఎందుకన్నయ్య ఈ కొట్టు? అన్నయ్య, పాత బాకీ కొంచెం వెయ్యి రూపాయల దాకా ఉంది.
ఏంట్రా బాకీనా?
అది అడుగు.
ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ మా సొంత మనుషులాగా ఫీల్ అవుతాం రా.
చీనీ.
నువ్వు కూడా మా సొంత మనుషులాగా ఫీల్ అయ్యాం. నువ్వు మాకిచ్చే టీలకు లెక్క కడతావురా. నువ్వు అయిపోయావురా ఎర్రతోలుగా అయిపోయావు.
నిన్ను కూడా ఎందుకు కొడుతున్నావు చెప్పి కొట్టాలన్నారా? ఏమన్నా నీకు చెప్పాలనా? అరే నిన్ను కూడా ఎందుకు కొడుతున్నావు చెప్పి కొడితే ఇక మేమెందుకురా?
అదేంటన్నా?
గదంతేరా బాయ్. మా సీనుగాడికి మూడొచ్చినప్పుడు పిలుస్తాడు, వచ్చి కొట్టించుకుపోండ్రి. కాదు గీదు అన్నారనుకో ఫీజులు ఎగిరిపోతాయి. సమజైందా?
చిన్న, ఇక్కడ సీనుగాడు ఉంటాడు కదా, వాడికోసారి కనిపించి ఓ సెల్యూట్ కొట్టి ఓ సిగరెట్ ప్యాకెట్ ఇచ్చి వాడి పర్మిషన్ తీసుకొని కాలేజీకి వెళ్ళాలనిపించదురా. పైగుండి పెట్టు పెట్టు. ఈసారి సీనిగాడి ముందు పైగుండి తీసి కనిపిస్తే పగిలిపోద్ది. ఆగాగాగాగు, నువ్వేంటి పాప గుండి పెడుతున్నావు?
మీరే కదండి గుండీ పెట్టుకోమన్నారు.
చీ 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 చీ, అది మగాళ్ళకమ్మా. ఆడాళ్ళు పైగుండి తీసే కనిపించాలి. ఇప్పుడు లేడీ అన్నాక బాడీలో ఎక్కడో చోట ఎక్స్పోజింగ్ ఉండాలి. లేకపోతే మీకు ఆ ఒళ్ళెందుకు, మాకు ఈ కళ్ళెందుకు?
వేసిందే పాయింట్ షర్టు, ఇంకా పై ఇంకా పైన గుండు పెడితే ఇంకా మేమెందుకు?
ఇప్పుడు పాయింట్ క్యాచ్ అయిందా?
కొత్త ప్యాంట్ కదండి, కొంచెం టైం పడుతుంది.
చిని చూడండి, ఈ ఏరియా సీనిగాడిది. ఇక్కడేం జరిగినా రెస్పాన్సిబిలిటీ వీడిదే. మీ కాలేజ్ కూడా ఇదే ఏరియాలో ఉంది కాబట్టి అది కూడా నాదే. సో రేపటి నుంచి మీకు ఇక్కడ ఒక అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది. ఎవరైనా సరే ముందు ఇక్కడ కనిపించి అటెండెన్స్ వేయించుకొని తర్వాత కాలేజ్కి వెళ్ళాలి. ఇది ఈ సీనిగాడిచ్చిన కాలేజ్ నోటీస్. ఓకే, చల్.
ప్రజెంట్ సార్ ఏంద్రా స్కూల్లో పిల్లల లెక్క? మేము మీ కంటికి ఎట్లా కనిపిస్తున్నాం రా? సార్ లెక్క కనిపిస్తున్నామా, లేకపోతే శాలరీలు తీసుకుని పనిచేసే వాళ్ళ కనిపిస్తున్నాం? అబ్బే రే, మేము ఫ్రీగా పనిచేస్తున్నాం రా. గా రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి రా. పని చేయండి. అనేయండి. బాయ్. పోతురాజు చల్ చల్ హోట్.
Present sir.